గ్రీన్లాండ్ను కొనుగోలు చేస్తామన్న ప్రతిపాదనలు ఈ మధ్యకాలంలో చాలానే వినిపించాయి. కానీ ఈ మాటల వెనుక శతాబ్దాల నాటి చరిత్ర దాగి ఉంది. ఈరోజు మనం డెన్మార్క్, గ్రీన్లాండ్ మధ్య ఉన్న ఆ సంక్లిష్ట సంబంధం గురించి, దాని మూలాల గురించి లోతుగా తెలుసుకుందాం.
సరే, మన ముందున్న అసలు ప్రశ్నే ఇదే: గ్రీన్లాండ్ ఎవరిది? ఈ ఆధునిక చిక్కుముడికి సమాధానం కావాలంటే మనం దాని చరిత్రలోకి ప్రయాణించాల్సిందే.
అసలు ఈ ప్రశ్న ఇప్పుడెందుకు ఇంత పెద్ద చర్చగా మారిందంటే, కొన్ని సంవత్సరాల క్రితం అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్ను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపారు. ఆ ఒక్క మాటతో ప్రపంచవ్యాప్తంగా చర్చ మొదలైంది. ఎందుకంటే ఈ ద్వీపం యాజమాన్యం అంత తేలికైన విషయం కాదు.
ఇప్పుడున్న ఈ గందరగోళాన్ని అర్థం చేసుకోవాలంటే మనం కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. గ్రీన్లాండ్ ప్రాచీన గతాన్ని, అక్కడి మొదటి నివాసులను, అసలు యూరోపియన్లు అక్కడికి ఎలా వచ్చారో చూద్దాం. గ్రీన్లాండ్ కథ దాదాపు 4000 సంవత్సరాల క్రితం ఇన్యూట్ ప్రజలతో మొదలవుతుంది. అయితే క్రీస్తుశకం 1000వ సంవత్సరంలో వైకింగ్లు రావడంతో కథ ఒక పెద్ద మలుపు తీసుకుంది. కాని కొన్ని శతాబ్దాల తర్వాత వాళ్ళు ఉన్నట్టుండి మాయమైపోయారు. వాతావరణం మారిందా, లేక స్థానికులతో గొడవలు జరిగాయా? కారణం ఎవ్వరికీ తెలియదు. ఈ అంతుచిక్కని రహస్యమే డెన్మార్క్ దృష్టిని ఈ ద్వీపం వైపు మళ్లించింది.
సరే, ఆ మాయమైన వైకింగ్లను వెతకాలనే ఆశ యూరోపియన్లను తిరిగి గ్రీన్లాండ్కు ఎలా తీసుకువచ్చిందో, అది చివరికి వలసపాలనకు ఎలా దారితీసిందో ఇప్పుడు చూద్దాం.
అప్పటి డెన్మార్క్ రాజు నాలుగవ క్రిస్టియన్ను ఆకర్షించింది కేవలం చరిత్ర మాత్రమే కాదు, డబ్బు కూడా. ఆ కోల్పోయిన నార్స్ సెటిల్మెంట్లలో బోలెడంత సంపద ఉందనే కథలు యూరపంతా వ్యాపించాయి. దీంతో ఆ నిధుల కోసం గ్రీన్లాండ్కు యాత్రలు పంపడం మొదలుపెట్టాడు. ఇది కేవలం అన్వేషణ కాదు, ఒక ఆర్థిక లక్ష్యం కూడా.
ఇక్కడే కథలోకి హన్స్ ఎగేడే అనే కీలకమైన వ్యక్తి వస్తాడు. అతను వచ్చింది నార్స్ ప్రజల కోసం, కాని అక్కడ అతనికి కనిపించింది ఇన్యూట్ ప్రజలు. దాంతో అతను తన మిషన్ను మార్చేశాడు. డానిష్ నార్వేజియన్ రాచరికం మద్దతుతో మతమార్పిడి పేరుతో అక్కడ వలసపాలనకు బీజం వేశాడు.
ఒక చిన్న మతపరమైన మిషన్ కాస్త కొన్ని వందల సంవత్సరాల పాటు డానిష్ నియంత్రణను సుస్థిరపరిచిన ఒక భారీ వలస ప్రాజెక్టుగా ఎలా మారిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఇక్కడొక చాలా ముఖ్యమైన మలుపు తీసుకుంది కథ. మొదట్లో నష్టాలు రావడంతో ఆ కాలనీని వదిలేద్దామని డానిష్ ప్రభుత్వం అనుకుంది. కాని వాళ్ళు వెనక్కి తగ్గలేదు. దానికి బదులుగా గ్రీన్లాండ్పై పూర్తి నియంత్రణ సాధించడానికి అక్కడి వాణిజ్యంపై పూర్తి గుత్తాధిపత్యం సంపాదించారు. ఇతర దేశాలతో వాళ్లకున్న సంబంధాలను పూర్తిగా తెంచేశారు.
నార్వే నుండి డెన్మార్క్ విడిపోయిన తర్వాత 1814లో జరిగిన కీల్ ఒప్పందం లాంటి చట్టపరమైన చర్యలతో డెన్మార్క్ గ్రీన్లాండ్పై తన సార్వభౌమాధికారాన్ని అధికారికంగా ప్రకటించుకుంది. అలా గ్రీన్లాండ్ను తమ కాలనీగా మార్చేసింది.
సరే, ఇప్పటిదాకా పాలన గురించి చూశాం. కానీ ఈ కథలో ఒక చీకటి కోణం కూడా ఉంది. డానిష్ పాలనను అందరూ అనుకున్నంత మంచిగా లేదనే వాస్తవాన్ని ఇప్పుడు చూద్దాం.
చాలా కాలం పాటు డానిష్ పాలనను ఒక దయగల వలసవాదంగా ప్రపంచం చూసింది. కాని ఇటీవల జరిగిన పరిశోధనలు ఈ కథనం వెనకున్న కొన్ని కఠినమైన వాస్తవాలను బయటపెడుతున్నాయి.
ఆ దయగల అనే ముసుగు వెనక నిజానికి ఆర్థిక దోపిడీ, దారుణమైన మానవ హక్కుల ఉల్లంఘనల చరిత్ర దాగి ఉంది. క్రయోలైట్ గనుల ద్వారా లాభాలు పొందడం దగ్గర్నుంచి వేలాది మంది మహిళలకు తెలియకుండా బలవంతపు గర్భనిరోధక పద్ధతులు అమలు చేయడం, ఇంకా పిల్లలను వారి కుటుంబాల నుండి వేరుచేసే సామాజిక ప్రయోగాలు, ఇలాంటి ఎన్నో సంఘటనలు ఈ చీకటి వారసత్వానికి సాక్ష్యాలుగా నిలిచాయి.
ఇంతటి కష్టాల తర్వాత గ్రీన్లాండ్ ఒక కాలనీ స్థాయి నుంచి స్వయం ప్రతిపత్తి వైపు ఎలా అడుగులు వేసిందో ఆ ప్రయాణాన్ని ఇప్పుడు చూద్దాం. గ్రీన్లాండ్ ఆధునిక రాజకీయ ప్రయాణంలో మూడు ముఖ్యమైన ఘట్టాలున్నాయి. 1953లో డెన్మార్క్లో విలీనం, ఆ తర్వాత 1979లో హోంరూల్ చట్టం, చివరగా 2008లో స్వీయ ప్రభుత్వ చట్టం. ఒక్కో అడుగు వాళ్ల దశాబ్దాల పోరాటానికి ఫలితం. ప్రతి అడుగుతో అధికారం కోపెన్హేగన్ నుంచి గ్రీన్లాండుకు బదిలీ అవుతూ వచ్చింది.
అంటే ఇప్పటి పరిస్థితి ఏంటంటే, గ్రీన్లాండ్ తమ దేశంలో చాలా విషయాలను, అంటే అంతర్గత వ్యవహారాలను, న్యాయ వ్యవస్థను స్వయంగా చూసుకుంటుంది. కానీ విదేశాంగ విధానం, రక్షణ, ఆర్థిక సహాయం లాంటి కొన్ని కీలకమైన విషయాల్లో మాత్రం ఇప్పటికీ డెన్మార్కుపై ఆధారపడి ఉంది.
సరే, ఇదంతా గతం. మరి భవిష్యత్తేంటి? గ్రీన్లాండ్ భవిష్యత్తును ప్రభావితం చేసే అంశాలేంటో ఇప్పుడు వర్తమానంలోకొచ్చి చూద్దాం. అందుకే కీలకమైన విషయం ఏంటంటే, ఇప్పుడు వాళ్ల స్వాతంత్ర కోరిక కేవలం రాజకీయపరమైనది కాదు. అది వాళ్ల గతం నుంచి, వాళ్ల అనుభవించిన బాధల నుంచి పుట్టుకొచ్చిన ఒక బలమైన భావోద్వేగం. ముగింపుగా గ్రీన్లాండ్ నాయకుడి మాటల్ని గమనిస్తే, ఇప్పుడున్న పరిస్థితుల్లో యునైటెడ్ స్టేట్స్ మరియు డెన్మార్క్ మధ్య ఎంచుకోవాల్సి వస్తే మేం డెన్మార్క్నే ఎంచుకుంటాము అన్నారు. ఈ ఒక్క మాట చాలు గ్రీన్లాండ్ నేడు ఎదుర్కొంటున్న సంక్లిష్టమైన భౌగోళిక రాజనీతి సవాళ్లను, దాని భవిష్యత్తు గురించిన అనిశ్చితిని అర్థం చేసుకోవడానికి.